దేవా అయితే కావేరికి ఫోన్ చేసి నిన్ను ఒక్కొక్కరినిగా నీకు అందరినీ దూరం చేస్తాను అని చెప్పి అన్నట్టుగా ఉంటే ఇంకా దేవా మాటలకి చాలా భయపడిపోయి అలాగే పడుకుంటుంది. ఇంకా కల్లో అయితే ఇంకా సత్యంని దేవా పొడిచి చంపేసినట్టు, ఆ కేసు బాలరాజు మీద పడ్డట్టు, అప్పుడు బాలరాజు వచ్చి జైలుకి పోయినట్టు ఇట్లాగే కలొస్తూ ఉంటుంది తన కల్లో. ఆ కల్లోనే తను ఇంకా అన్నయ్యని పోగొట్టుకున్నాను, ఇంక నీకు మొత్తం ఆ సర్వస్వం కోల్పోయినట్టేను, అటు చూస్తే బాలరాజు జైలుకి వెళ్ళాడు, ఇప్పుడు నా పరిస్థితి, నా కూతురు పరిస్థితి, సరళ ఆ అన్నయ్య వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటా అని చెప్పని కల్లోనే టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజంగా జరిగినట్టే కల్లోనే తన దేవా చంపేసినట్టుగా తనకి కళ్ళ వస్తూ చిన్ని ఏడుస్తూ ఇట్లా అంతా వచ్చేటప్పటికి ఇంకా కావేరి అయితే చాలా భయపడిపోయి పెద్దంగా అన్నయ్య అని చెప్పనని పెద్దంగా అరుస్తుంది. అప్పుడు ఇంకా అరిచేటప్పటికి దేవా విషయం అయితే సత్యము ఆలోచిస్తూ ఉంటాడు. దేవా నుంచి వాడిని ఎలా దెబ్బ కొట్టాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా కావేరి అరిచే లోపల ఇంకా పైకైతే వెళ్ళి ఏమైందమ్మా అని చెప్పనని అడుగుతూ ఉంటే, అన్నయ్య నీకేం కాలేదు కదా అని చెప్పంటే, నాకేమవుతుందమ్మా అని చెప్పనంటే, నాకు దేవా విషయంలో నాకు చాలా భయంగా ఉంది, నిన్ను చంపేసినట్టు నాకు కలొచ్చింది అని చెప్పనని అనేటప్పటికీ, నాకు దేవా గురించి నాకు భయం లేదు, నా చెల్లెలకి రక్షణగా నేను ఉండాలి, ఇంకా నన్ను ఎవరు చంపుతారమ్మా అని చెప్పనైతే ఇంకా సత్యం అయితే అంటాడు. కానీ ఇంకా ఒక పక్క ఇంకా బాలరాజు గురించి అసలు నిజం చెప్పేస్తేనే అన్నయ్య బాలరాజు ఇద్దరు కలిసి ఆ దేవా పని ఎదుర్కొంటారు, లేదంటే అన్నయ్యకి ప్రమాదం, అప్పుడు బాలరాజుని తప్పుగా అర్థం చేసుకుంటాడని చెప్పనని ఇంకా కావేరి అయితే ఇంకా బాలరాజు గురించి నన్ను జైల్లో అగ్ని ప్రమాదం నుంచి కాపాడిన కాడి నుంచి ఇప్పుడు దాకా నన్ను ప్రతి విషయంలోనూ తనే కాపాడుకుంటూ వస్తున్నాడు అన్నయ్య, తను ఇప్పుడు మారిపోయి ఉన్నాడు, లేదంటే నేనే నమ్మను కదా, కానీ చిన్ని ఒకటే నమ్మింది, కానీ చిన్ని ద్వారానే నాకు నిజం తెలిసింది. అయినా ఇప్పుడు నేను బాలరాజుతో ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే, నా వల్ల, నా చిన్ని వల్ల, బాలరాజు వల్ల మీ కుటుంబానికి ఏదైనా అవుతుందని చెప్పని దూరంగా వెళ్ళిపోదాం అన్నాడే కానీ మిమ్మల్ని నుంచి దూరం చేయడం దానికి తన ఉద్దేశం కాదన్నయ్య, బాలరాజు మారిపోయాడు అనేటప్పటికీ ఇంకా కావేరి ముందు మాత్రం కొంచెం నమ్మినట్టు నటిస్తాడు. కానీ ఇంక పూర్తిగా కావేరి చెప్పేటప్పటికి ఓహో బాలరాజు నిజంగా మారిపోతే నాకు అంతకంటే ఇంకేం సంతోషం ఉంది, మీరు ముగ్గురు వెళ్ళి సంతోషంగా బతుకుతాను అంటే నేను అలాగే ఒప్పుకుంటాను, వాడు ఇంకా నీచుడిగా అలాగే ఉన్నాడేమో అందుకే నేను వద్దన్నానమ్మా అని చెప్పని అంటాడు. ఇంకా కావేరి అయితే దేవా అయితే ఈ విధంగా ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నాడన్నా అన్నయ్య, దానికోసమే మేము వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటున్నానంటే, సరే అమ్మా మీరు ఎక్కడున్నా లక్షణంగా ఉండాలి, నా మేనకోడలు నువ్వు అలాగే అని చెప్పని సత్యం కూడా అంటాడు. సరే బాలరాజుని రమ్మను, నేను తనతో మాట్లాడతానని చెప్పని అనేటప్పటికి ఇంకా కావేరి అయితే చాలా సంతోషిస్తుంది.